Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. మరి ముందుగా కొత్త రేషన్ కార్డులను ఈ తొమ్మిది జిల్లాల వారికి ఇరవై ఐదున ఇస్తామని, మరి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు, మరి ముప్పయో తారీఖున మిగిలినటువంటి జిల్లాలకు, మరి సెప్టెంబర్ నెలలో మిగిలినటువంటి జిల్లాల వారికి ఇస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ముందుగా ఏ జిల్లాల వారికి ఈ కొత్త రేషన్ కార్డులను, అది కూడా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు, అలాగే ఎన్ని లక్షల మందికి ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది, మరి ఇంటింటికి కూడా రేషన్ కార్డును పంపిణీ చేసే అవకాశం ఉంది. డోర్ డెలివరీ చేస్తున్నారు రేషన్ కార్డులను కూడా. మరి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారంతో పాటుగా సెప్టెంబర్ నెలలో మనకు రేషన్ పంపిణీలో కొత్త మార్పులు అయితే తీసుకొస్తూ ఉన్నారు. మరి కొంతమందికి ఇంటింటికి డోర్ డెలివరీ కూడా ఇవ్వబోతున్నారు రేషన్ అనేది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మీరు ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఈ సమాచారం మీకు నచ్చింది అని అనుకుంటే వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయండి. వీడియోని మీరు లైక్ చేస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డులను అందించాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం చేపట్టింది. అంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి చివరి తేదీ లేదు. ఇక్కడ మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం తీసుకొచ్చి మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ నిరంతరం కూడా కొనసాగిస్తూ ఉంది. మరి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ నిరంతరం కూడా ఉంది. ఇప్పటి వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ముఖ్యంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి తొమ్మిది జిల్లాల వారికి రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఆ తొమ్మిది జిల్లాలు ఎవరనేది కూడా నేను చెప్తాను. అలాగే మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది కూడా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి ఎందుకు మనకు ఈ రేషన్ కార్డు ఇంత అవసరం అనేది చూస్తే మనకు ఇప్పటికే మీరు గమనించవచ్చు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకాలు అందాలన్నా, ఎవరికి రేషన్ రావాలన్నా, ఇట్లా ఏది రావాలన్నా కానీ రేషన్ కార్డును ప్రభుత్వం ప్రస్తుతానికి ప్రామాణికంగా తీసుకుంటూ ఉంది. మరి ఈ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకునే సంక్షేమ పథకాలను అమలు చేయడం కానీ, అలాగే మనకు కొత్తగా అంటే రేషన్ ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ చేయడం కానీ, ఇట్లా అనేక రకాలుగా మనకు ప్రభుత్వం అవకాశాలు ఇస్తూ ఉంది. మరి రేషన్ కార్డులు లేకుండా పోతే ఇప్పటికీ అనేక పథకాలకు దూరం అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూస్తున్నారు ఏ జిల్లాల్లో ఇస్తున్నారు ఏంటనేది. ఒకవేళ మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీకు ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి టైప్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఏపీ సేవా పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. మరి నేను కావాలంటే వీడియో కూడా యాడ్ చేస్తాను చివరిలో చూడండి. మరి ఆ ఏపీ సేవా పోర్టల్ కనుక ఓపెన్ అయితే అక్కడ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి ఉంటుంది. మరి అందులో మీరు మీకు ఏదైతే రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకునేటప్పుడు యాడింగ్ అవ్వనియండి, లేకపోతే డెలిటేషన్ అవ్వండి, అలాగే కొత్త రేషన్ కార్డు అవ్వండి, ఏదైనా కానీ మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒక నెంబర్ అయితే ఇచ్చుంటారు. మరి ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది. మరి ముఖ్యంగా తొమ్మిది జిల్లాల వారికి ఇస్తామంటున్నారు. మరి ఆ తొమ్మిది జిల్లాలు మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, తొమ్మిది జిల్లాల వారు ఎవరా అనేసి. మరి ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, విజయనగరం ఇట్లా ఈ జిల్లాల్లో అంతా కూడా ఒక తొమ్మిది జిల్లాలను సెలెక్ట్ చేసి ముందుగా ఈ తొమ్మిది జిల్లాల వారికి రేషన్ కార్డులు ఇస్తారు. తర్వాత ముప్పై తారీఖు నుంచి చిత్తూరు, ఇట్లా మిగిలినటువంటి రాయలసీమ జిల్లాల్లో ముప్పై తారీఖు నుంచి పంపిణీ చేస్తారు. ఇక మిగిలినటువంటి జిల్లాల్లో సెప్టెంబర్ నెలలో పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ ఒక షెడ్యూల్ అయితే ప్రకటించింది. అలాగే మనకు ఈ నెల ఏదైతే మనకు రేషన్ పంపిణీ సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇచ్చేటువంటి రేషన్ పంపిణీలో కూడా కొన్ని మార్పులు అయితే తీసుకొస్తూ ఉన్నారు. మరి చాలామందికి ఇప్పుడు ఉన్నటువంటి మిషన్లో సర్వర్ ప్రాబ్లమ్స్, వేలుముద్రలు సరిగ్గా పడకపోవడం, ఇట్లా కారణాల వల్ల రేషన్ పంపిణీ అనేది మనకు అంటే టైం పడుతోంది. ఒక్కొక్కరికి రేషన్ ఇవ్వాలంటే చాలా టైం తీసుకుంటుంది. మరి ఇప్పుడు అలాగా లేకుండా కొత్త ఈ పాస్ మిషన్లను కూడా రేషన్ దుకాణ డీలర్లకు అందిస్తూ ఉంది మన ఏపీ ప్రభుత్వం. మరింత వేగంగా రేషన్ పంపిణీని లబ్ధిదారులకు అందించేందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చారు. అలాగే గతంలో ఉన్నటువంటి రేషన్ డోర్ డెలివరీ రద్దయినా కానీ ఇక్కడ ఎవరైతే వృద్ధులు ఉంటారో అరవై ఏళ్ళ పైబడినటువంటి వారికి ఇంటి వద్దకే రేషన్ డెలివరీ డోర్ డెలివరీ చేస్తున్నారు. మరి గిరిజన ప్రాంతాల్లో కూడా రేషన్ డోర్ డెలివరీ చేస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు కూడా రేషన్ దుకాణాల్లో కేవలం రేషన్ బియ్యము, పంచదార మాత్రమే ఇస్తున్నారు. ఈసారి కందిపప్పు కూడా ఇస్తున్నట్లు మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి మొత్తానికి రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేసి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియో యాడ్ చేస్తాను చూడండి, మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఆ విధంగా చెక్ చేసుకుని మీకు వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇప్పుడైతే వీడియో చూడండి ఎలా చెక్ చేసుకోవాలనేది. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఏపీ సేవా పోర్టల్ అని చెప్పేసి ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఏపీ సేవా పోర్టల్. లేకపోతే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా V S W S online dot A P dot G O V G O V dot in అని, ఇది కూడా మీరు క్లిక్ చేయొచ్చు. లేదా గూగుల్లోకి వెళ్ళి ఏపీ సేవా పోర్టల్ అని చెప్తే ఇక్కడ మీకు ఇట్లా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు మీ ఆధార్ నెంబరు, అలాగే ఇక్కడ ఏపీ సేవా సర్టిఫికేట్ నెంబర్లు ఏదైనా ఉంటే కూడా ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. కానీ మనకి ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ ఇది మనకు అవసరం అన్నమాట. దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసి మీకు ఒక టీ నెంబర్ ఇచ్చింటారు. మీరు ఎంటర్ చేసుకునేటప్పుడు ఇట్లా టీ అని చెప్పేసి మనకు కొన్ని నెంబర్లు అయితే ఉంటాయన్నమాట. ఇట్లా మీకు ఏదైతే నెంబర్ ఇచ్చింటారో మీరు అప్లై చేసుకునేటప్పుడు ఆ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేసి ఇక్కడ మీరు లాగిన్ అని చెప్పి ఉంది కదా, మరి ఇక్కడ లాగిన్ దగ్గర కాదు మనం కొట్టాల్సింది, ఇక్కడ సెర్చ్, ఇక్కడ సెర్చ్ ఉంది చూడండి చివరిలో. ఈ సెర్చ్ పైన మీరు క్లిక్ చేయండి. ఈ సెర్చ్ పైన క్లిక్ చేస్తే మనకు క్యాప్చా వెరిఫికేషన్ అని వస్తుంది. మరి ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉందో ఆ క్యాప్చాను మీరు ఎంటర్ చేయండి. ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లను ఎంటర్ చేసేయండి. చేసేసి మీరు ఏదైతే మీరు మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా క్యాప్చా ఎంటర్ చేసేసి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని. ఈ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ సబ్మిట్ ఇక్కడ ఉంది కదా, సబ్మిట్ అనేది క్లిక్ చేస్తే మీకు ఖచ్చితంగా అంటే ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత మీకు మీ వివరాలు కనుక మీకు రేషన్ కార్డు అయింటే కనుక మీకు ఇట్లా కింద డీటెయిల్స్ అనేటివి వస్తాయి. ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి మీకు స్వయంగా మీరే తెలుసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఏపీ ప్రభుత్వం కల్పించింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి తొమ్మిది జిల్లాల్లో ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ రేషన్ కార్డులను అయితే మీరు చెక్ చేసుకోండి, రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేసి. మరి ఈ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు తెలుసుకోండి. మరి ఈ వీడియో ఉపయోగపడిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.